ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక తేలికైన ఖర్చు లేని ఉపాయం గురించి తెలుసుకుందాం. ఈ ఉపాయం చేయడం వలన మీ మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరుతుంది. మీలో ఆకర్షణ శక్తి పెరుగుతుంది. ప్రతి ఒక్కరూ మీకు ఆకర్షింపబడతారు. అలాగే నేచర్లో ఉన్న శక్తి ఏదైతే ఉంటుందో మీరు కోరుకుంటారో అవి కూడా మీకు ఆకర్షింపబడతాయి. మీకు ఆర్థిక సమస్యల నుండి అలాగే ఏదైనా సరే మీరు ఇబ్బంది పడుతూ ఉంటే ఆ సమస్య తీరడానికి దిశానిర్దేశం, మార్గం కనిపిస్తుంది. అలాగే అప్పులు త్వరగా తీరాల్సిన మార్గం, అంటే మీరు అప్పులు చేశారు, తీర్చాలనుకుంటున్నారు కానీ తీర్చలేకపోతున్నారు, వాటిని తీర్చే మార్గం తెలుస్తుంది. మీకు రావాల్సిన డబ్బులు త్వరగా తిరిగి వస్తాయి. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఇది ఎటువంటి నియమ నిబంధనలు లేవు. అంటే నెలసరి సమయంలో కూడా నిర్భయంగా చేయవచ్చు. ఇంకెటువంటి నియమ నిబంధనలు లేవు, ఆహార నిబంధనలు కానీ ఏమీ లేవు. ఇది ఏ రోజునైనా ఏ సమయంలో అయినా చేయవచ్చు. ఎటువంటి నియమ నిబంధనలు ఈ ఉపాయంలో లేవు. ఈ ఉపాయం అసలు ఏంటి మీకు తెలియచేస్తాను. ఇది లా ఆఫ్ అట్రాక్షన్ టెక్నిక్ అంటారు ఇంగ్లీష్లో. అంటే నేచర్లో ఉన్న శక్తిని నేచర్లో ఉన్న పదార్థం ద్వారా మనం ప్రేరేపించినప్పుడు, మన మనసుని ప్రేరేపించినప్పుడు ఆ పదార్థంలో ఉన్న శక్తి మనకి సహాయాన్ని చేయడానికి మార్గనిర్దేశం చేస్తుంది. ఈ ఉపాయానికి కావాల్సింది రెండు గ్లాసులు వాటరు, ఒక పేపరు, ఒక పెన్ను. చాలా తేలికైంది, ఖర్చు లేనిది, అద్భుతంగా పనిచేసే ఉపాయం. ఇది టెక్నిక్ అంటే ఇంగ్లీష్లో ఉపాయం. దీన్ని మనం ఎలా చేయాలి చెప్తాను. స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. స్కిప్ చేస్తే అర్థం కాదు. ఈ ఉపాయానికి రెండు ఖాళీ గ్లాసులు కావాలి, అలాగే నీళ్లు కావాలి, ఒక గ్లాసులో నీళ్లు కావాలి, ఒక పేపర్ కావాలి. అంటే ఇది స్టిక్కర్ పేపర్ చూపిస్తున్నాను, మామూలు పేపర్ అయినా మీరు అతికించుకోవచ్చు. మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే అసలు మనం ఈ ఉపాయంలో ఉన్న శక్తి అంటే మీకు తెలియజేస్తాను. ఏదైనా నా మనం చేస్తున్నామంటే దానిలో ఉన్న శక్తి మనకు తెలియాలి, అసలు ఎలా పనిచేస్తుందో తెలియాలి. మనం తెలుసుకోకుండా రెండు నిమిషాల్లో వినేసి చేస్తే ఎటువంటి ఫలితం రాదు. ఎందుకంటే మనం దాని గురించి పూర్తి వివరాలు తెలుసుకున్నప్పుడు ఫలితం కూడా త్వరగా పట్టుకోగలుగుతాం.
అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూసే మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట సింబల్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే పది మంది మిత్రులకి మీకు నచ్చితే షేర్ చేయండి. అలాగే కొత్త ఛానల్ లింక్స్ని కూడా కింద వీడియో డిస్క్రిప్షన్లో పెట్టడం జరిగింది, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. రాబోయే రోజుల్లో కొత్త వీడియోలు అంటే డిఫరెంట్ డిఫరెంట్ సబ్జెక్ట్ మీద కూడా ముందు ముందు రోజుల్లో మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న బిజీలో కుదరడం లేదు కాబట్టి మీరు ఆ ఛానల్స్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటే టెక్నికల్ ప్రాబ్లమ్స్ వచ్చినా మనం మీతో రెగ్యులర్గా టచ్లో ఉండడానికి అవకాశం ఉంటుంది. అసలు ఈ ఉపాయంలో ఉన్న గొప్పతనం చెప్తాను. నీరు, అలా గ్లాసులు. నీటికి మనకి అవినాభావ సంబంధం ఉంటుంది. మనం భూమి మీదకి రావడానికి నీరే కారణం. నీరు అంటే సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు. మన శరీరంలో డెబ్బై పర్సెంట్ వాటర్ ఉంటుంది. నీరు అన్ని అన్ని విధాల మనకి నీరుని ఉపయోగిస్తూ ఉంటాం అన్ని విధాలుగా. దీనిలో అద్భుతమైన శక్తి ఉంది. అంటే మన సనాతన ధర్మంలో నీటి గురించి చాలా గొప్పగా వివరణ ఉంది. మనం నీరుని ఏ విధంగానైనా ఉపయోగించవచ్చు, ఏ విధంగానైనా. ఇదే నీరుని మనం విధి విధానంగా తీసుకున్నట్లయితే లా లా ఆఫ్ అట్రాక్షన్ టెక్నిక్లో మన కోరికల్ని నెరవేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. అంతకుముందు ఒక వీడియోలో కూడా నేను గాజు గ్లాసు టెక్నిక్ చెప్పాను. ఇప్పుడు ఈ ఉపాయానికి ఏ గ్లాసులైనా పర్వాలేదు. నీటిని వినియోగి అంటే ఉపయోగిస్తున్నప్పుడు మనం కనుక పరిపూర్ణమైన విశ్వాసంతో ఒక పద్ధతిగా అంటే ఒక పద్ధతిగా వినియోగిస్తే ఎటువంటి కోరిక నెరవేరుతుంది. ఎటువంటి కోరికైనా సరే అంత శక్తి నీటిలో ఉంటుంది. మనం నీటిని సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు అంటాం. నారాయణుడే అంటాం కాదు, నారాయణుడే. ఎందుకంటే మనలో ఉన్న శక్తి నీటి ద్వారానే పెరుగుతుంది. కాబట్టి మనం నీటిని వినియోగించుకునే విధానంలో పద్ధతిగా వినియోగిస్తే ఏ పనైనా పూర్తవుతుంది. మనం దీన్ని అమృతంగా సేవిస్తే మన శరీరం అమృతతుల్యంగా మారుతుంది. దీన్ని నెగిటివ్గా భావించి తీసుకుంటే నెగిటివ్గా అవుతుంది. అంటే అంత శక్తి దీనిలో ఉంది. ప్రాకృతికమైన శక్తిని త్వరగా ఇవ్వగలిగే ఒక మనకు మార్గం అన్నమాట. ఇప్పుడు ఈ ఉపాయాన్ని ఎలా చేయాలో చెప్తాను. మీరు ముందుగా గ్లాసులు రెడీ చేసుకోండి. ఎవరైనా చేయొచ్చు, ఇబ్బంది లేదు, అది గుర్తుంచుకోండి. మతము, జాతి, కులంతో పని లేదు. తర్వాత పేపర్ తీసుకోండి. దానిపైన ఒక పేపర్ పైన మీ మనసులో ఉన్న ఏదైనా ఒక రెండు కోరికలు కానీ ఒక కోరిక కానీ రాసుకోండి. నేను ఎగ్జాంపుల్ చెప్తాను. కొంతమందికి త్వరగా డబ్బు కావాలి, కొంతమందికి ఆస్తులు కావాలి, కొంతమందికి పెళ్ళి కావాలి, పెళ్ళి అవ్వడం లేదు, మంచి ఉద్యోగం కావాలి, అలాగే అప్పులు త్వరగా తీరాలి. ఇలా ఏదైనా కోరికలు రాసుకోండి, నేను చూపిస్తాను. నేను జస్ట్ ఇది స్టిక్కరు బిజినెస్లో వాడుతూ ఉంటాం కాబట్టి ఇవన్నీ ఉంటాయి ట్యాక్స్ కోసం నేను చూపిస్తాను మీకు. నేను జస్ట్ మీకు చూపించడం కోసం మాత్రమే.
ఎందుకంటే మామూలు పేపర్ మీదైనా మీరు రాసుకోవచ్చు. జస్ట్ నేను ఒక గ్లాస్ మీద అంటిస్తున్నాను. జస్ట్ మీకు ఏ ఏ కలర్ పెన్ అయినా వాడవచ్చు. నాకు రెండు కోరికలు ఉన్నాయి, నేను కోరికలు రాసుకుంటున్నాను. మీరు పేపర్ మీద రాసి అంటించండి. మీకు చూపించడం కోసం చేస్తున్నాను ఇది. నేను రెడీ చేశాను, కోరికలు రాశాను, అంటించాను. ఇప్పుడు నేను చేయవలసింది ఏంటంటే, మనం రెండు కోరికలు రాసుకున్నాం. తర్వాత కోరికలు రాసిన తర్వాత ఏ కోరిక అయితే రాశారో దాని కింద ఈ కింద భాగంలో కింద thank you అని రాసుకోండి. కింద thank you అని రాయండి. పేపర్ని ఈ ఖాళీ గ్లాస్కి అతికించండి. రెండో గ్లాసులో ఉన్న నీటిని, ఇప్పుడు ఈ గ్లాసులో నీరు ఉన్నాయి కదా, వీటిని చూస్తూ ఈ ఈ నీటిని మనం ఎలా చూస్తూ మీరు ఏదైతే కోరిక రాశారో ఆ కోరిక గురించి మనసులో చెప్పుకొని ఈ నీళ్ళని చూస్తూ ఈ స్టిక్కర్ అంటించే గ్లాసులోకి పోయండి. ఇలా మనం ఇప్పుడు కోరిక చెప్పుకున్నాం, ఇలా పోస్తున్నాం, కోరిక అనుకుంటూ పోస్తున్నాం. ఈ గ్లాసు నుంచి ఈ గ్లాసులో పోసాను. తర్వాత పోసిన తర్వాత ఈ నీళ్ళని మీరు తాగండి. తర్వాత స్టిక్కర్ అంటించిన గ్లాస్ ఏదైతే ఉందో ఇది గ్లాసులోనే నీళ్ళు తాగండి. ఈ గ్లాస్ని కడిగి పక్కన పెట్టుకోండి. మరి ఈ అనుమానం వస్తుంది, స్టిక్కర్ పోతుంది కదా గురువు గారు అని. మీరు స్టిక్కర్ పోకుండా కడుక్కోండి. జస్ట్ నీళ్ళు తాగేసి స్టిక్కర్ పోకుండా కడుక్కోండి. ఇది పక్కన అంటించాలా అడుగున అంటించాలని మీరు ఎక్కడైనా అంటించండి, లోపల కాకుండా బయట పక్కన అంటించండి. అడుగు భాగంలో కూడా అంటించుకోవచ్చు, ఇబ్బంది లేదు. తర్వాత ఈ గ్లాస్ని మీ ఇంట్లో పక్కన పెట్టుకోండి. ఈ ఉపాయాన్ని వరుసగా ముప్పై రోజులు చేయాలి. ప్రతిరోజు ఏదైతే స్టిక్కర్ అంటించారో ఆ గ్లాసులోని మాత్రమే నీరు తాగాలి. ప్రతిరోజు మీరు కోరిక రాయాల్సిన అవసరం లేదు. అంటే ఈరోజు కోరిక రాశారు, మళ్ళీ రెండో రోజు కూడా రాయాలా అనుమానం ఉంటుంది, రాయాల్సిన అవసరం లేదు. మీరు ముప్పై రోజులు కూడా ఏదైతే స్టిక్కర్ అంటించారో అదే గ్లాసులో నీళ్లు తీసుకోవడం, తాగడం చేయాలి. అంటే వేరే గ్లాస్, ఈ నీరు పోసే గ్లాస్ ఉంది కదా, ముందు సేమ్ ఇదే ప్రాసెస్. గ్లాసులో నీరు తీసుకోవడం, నీరు చూస్తూ కోరి చెప్పుకోవడం, ఈ గ్లాసులో నీరు పోయడం, ఇదే గ్లాసులో నీరు తాగడం. ఇది కంటిన్యూగా ముప్పై రోజులు చేయాలి. మనం ఏదైతే స్టిక్కర్ అంటించామో ఆ గ్లాస్ మాత్రం మారడానికి లేదు, ముప్పై రోజులు ఒకటే గ్లాసు వాడాలి. అలాగే మనం నీరు పోసే గ్లాస్ ఏదైతే ఉందో ఇది మారినా ఇబ్బంది లేదు, కానీ ఇది మాత్రం మారకూడదు, ఇది గుర్తుంచుకోండి. ఈ ఉపాయం చేస్తున్నప్పుడు ఈ ఉపాయం చేస్తున్నప్పుడు మీ ముఖం తూర్పు వైపు ఉండాలి.
ఈ ఉపాయం చేస్తున్న అంటే మీరు ఎవరైతే ఆడగాని మగగాని ఎవరైనా సరే ఈ ఉపాయం చేస్తున్నప్పుడు మీరు ముఖం తూర్పు వైపు పెట్టి చేయాలి. ఎవరైనా సరే ఈ ఉపాయం చేస్తున్న పదిహేను రోజుల లోపే ఫలితం రావడానికి అవకాశం ఉంటుంది. నమ్మకంతో చేయండి. నమ్మకం లేని వారు మాత్రం పొరపాటున ప్రయత్నం చేయమాకండి. ఎందుకంటే ఇది నేచర్లో ఉన్న శక్తి, ప్రాకృతికమైన శక్తి. మనలో ఉన్న శక్తిని సింక్ చేయాలి. మనం నేచర్లో ఉన్న శక్తిని మనం ఆహ్వానించాలి, అవుతుంది అని భావించాలి. అప్పుడు ఖచ్చితంగా అవుతుంది. దీన్నే లా ఆఫ్ అట్రాక్షన్ అంటారు. రెండోది, మీరు మీరు అనుకున్న ప్రతి కోరిక, ఒక కోరిక కోరుకున్నారు, రెండు కోరికలు కోరుకున్నారు, వంద కోరికలు రాయకూడదు. ఒకటి రెండు అంతకన్నా ఎక్కువ రాయడానికి లేదు. ముప్పై రోజులు చేశాము, అవ్వలేదు, మళ్ళీ ముప్పై రోజులు చేయండి. డబ్బులు ఖర్చు పెట్టేది మాత్రం కాదు. ముప్పై రోజుల తర్వాత మళ్ళీ ఈ పాత స్టిక్కర్ తీసేసి కొత్త స్టిక్కర్ అంటించి మళ్ళీ చేయండి. ఇది నెల రోజులకు ఒక్కసారి మనం అంటే కంటిన్యూ చేసుకోవచ్చు. నియమ నిబంధనలు లేవు, ఆహార నిబంధనలు లేవు కాబట్టి నిర్భయంగా చేయవచ్చు. ఇంతకన్నా ఈజీ టెక్నిక్ ఉండదు. ఎందుకంటే పదార్థంలో ఉన్న శక్తి, ప్రాకృతికమైన శక్తిని ఆహ్వానించి మనలోకి ఆ శక్తిని తీసుకుంటున్నాం. మన కోరిక నెరవేరే మార్గాన్ని ఈ నీటి ద్వారా మన మనసుకు ప్రేరణ కలుగుతుంది. ఖచ్చితంగా ఖచ్చితంగా మన మనసు ఏదైతే సమస్యతో ఇబ్బంది పడుతున్నామో ఆ సమస్య నుంచి బయటపడే మార్గాన్ని మనకి నేచర్ నుంచే వస్తుంది. ఒకటి గుర్తుంచుకోండి, మన పూర్వీకులు ఎన్నో అద్భుతమైన, అద్భుతం అంటే అద్భుతం, ఎన్నో అద్భుతమైన సైన్స్ని జీవన విధానంగా చేశారు. మనం అర్థం చేసుకోవడానికి అంటే మనకి పదార్థము, మన శక్తి ఈ రెండు కలిసినప్పుడు ఏదైనా సాధ్యమవుతుంది. మీరు సాధన ద్వారానే ఏదైనా సాధించగలుగుతారు. మనం సాధన లేకుండా ఏదీ సాధించలేం. మంత్రం చెప్తుంటాం నూట ఎనిమిది సార్లు. తపస్సు చేసేవారు కొన్ని సంవత్సరాల పాటు చేస్తే దర్శనం కలుగుతుంది. ఇది కలికాలం. కలికాలంలో ఎప్పుడూ కూడా మీ ఇష్టదైవాన్ని సమయం ఉన్నప్పుడల్లా కోరిక చెప్పుకొని మనసులో తలుచుకుంటూ ఉంటే, మీరు పాజిటివ్ థింకింగ్తో ఉంటే ప్రతిదీ సాధ్యమవుతుంది. ఇంకా అలా కాకుండా మీరు ఎప్పుడు ఏడుస్తూ ఉన్నారనుకోండి, ప్రతి కా ప్రతి చిన్న విషయానికి కూడా ఏడుస్తూ ఉన్నారనుకోండి, అంటే ఏడవటం అంటే ఎదుటి వాళ్ళ గురించి మీరు మాట్లాడుతూ ఉన్నారనుకోండి, ఎదుటి వాళ్ళ గురించి ఎదుటి వాళ్ళ యొక్క వినాశనాన్ని కోరుకుంటూ ఉన్నారనుకోండి, మీ జీవితంలో మీకు అద్భుతాలు జరగడం కాకుండా మీ జీవితమే సర్వం కోల్పోతారు. ఎందుకంటే నేచర్ ఏదైతే మనం ఆయుధం వాడటం తెలియనప్పుడు ఆ ఆయుధం మనమే కోసుకోవచ్చు. అంటే మన ఎదుటివాడిలో ఉన్న శక్తిని మనం గుర్తించలేకుండా మనం ఎప్పుడు ఎదుటివాడిని పాడైపోవాలని కోరుకుంటామో మనమే ముందు పాడైపోతాం. అంటే ఆ శక్తి ఇవ్వటం తప్ప అది మంచి చెడుతో సంబంధం ఉండదు. మనలో ఉన్న అద్భుతమైన ఈ శక్తిని, మన మనకు మనసుకు సంబంధించి ఉన్న శక్తిని మనం పదార్థాన్ని ప్రేరేపించి దాని ద్వారా ఈ శరీరాన్ని ఉత్తేజపరిచి మనం ఏ కోరికనైనా నెరవేర్చుకోవచ్చు అనేది మన పెద్దలు చెప్పిన మాట. కాబట్టి కాస్త మనం ఆలోచనతో, వివేకంతో ఆలోచించి ముందుకు వెళ్ళగలిగితే ఏదైనా సాధ్యమే. చిన్న టెక్నిక్కే కదా అనుకోవచ్చు, చిన్నదే. మన మనసులో ఉన్న ఏ కోరికనైనా నెరవేర్చే గుణం ఉంటుంది. స్వార్థం లేకుండా ప్రేమతో చేయండి, నమ్మి చేయండి, ఫలితం వచ్చి తీరుతుంది. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఒకటి గుర్తుంచుకోండి, ఏది చేసినా ఏ ఉపాయం చేస్తున్నా ముందు మీ మీద మీకు పరిపూర్ణమైన నమ్మకంతో ప్రయత్నించేయండి. ఎందుకంటే శక్తిని మనం బయట నుంచి ఆహ్వానిస్తున్నాం, తీసుకుంటున్నాం. ఆ శక్తి మనకి ఉపయోగపడాలి అంటే దాన్ని నమ్మాలి. నమ్మకపోతే ఏది కూడా మనలోకి రాదు. నమ్మినప్పుడు మాత్రమే ఫలితాన్ని పొందగలుగుతాం. అది మీరైనా నేనైనా ఎవరైనా సరే. ఎందుకంటే నేచర్లో ఉన్న శక్తిని తీసుకోవడం కూడా చేత కావాలి. అది చేతకానప్పుడు ఏమవుతుందంటే మనకు తెలియకుండానే మనం ద్వేషిస్తాం. ఆ ద్వేషం వల్ల ఏ పని కాదు. మనం ప్రేమగా ఉంటేనే పనులు అవుతాయి, అది గుర్తుంచుకోండి. ప్రేమ దైవానికి దగ్గరగా తీసుకువెళ్తుంది, ప్రకృతి మనకి సహాయం చేస్తుంది. అది గుర్తుంచుకోవాల్సిన విషయం. ప్రేమ అంటే ఏదో ఏదో మనుషుల మధ్య ఉండే ప్రేమ కాదు, నేచర్ పట్ల కలిగి ఉండే ప్రేమ. గౌరవం కలిగి ఉండాలి. ప్రతిదాన్ని అంటే మనం ఏదైతే తీసుకుంటున్నామో దాన్ని గౌరవించాలి, చేస్తున్నామో దాన్ని గౌరవించాలి. ఎప్పుడైతే మన గౌరవంతో అంటే మన మనసు గౌరవంతో ఉంటుందో, ప్రేమగా ఉంటుందో, ప్రతిదీ కూడా మీకు సాధ్యమవుతుంది. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.